ఈరోజు సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త జిఎస్టీ పాలసీ 5 స్లాబ్ల నుండి 2 స్లాబ్లకు తీసుకురావడం జరిగింది. దీన్ని పెద్ద ఎత్తున వినియోగదారులకి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో 1 మంత్ ఇది ఒక ప్రోగ్రామ్స్ సెలబ్రేషన్స్ దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఎగ్జిబిషన్ 2 రోజుల పాటు టీటీడీ కళ్యాణ మండపం శ్రీకాకుళం పట్టణంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి డిప్యూటీ కమిషనర్ విశాఖపట్నం గారు, నోడల్ ఆఫీసర్ గారు శాంతి మేడం గారు ఇక్కడికి, అలాగే సిటిఓ గారు, అలాగే ఇక్కడ రాష్ట్ర ONGC NGO అధ్యక్షులు పురుషోత్తమ నాయుడు గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ నాయుడు గారు, అలాగే ఇతర స్వచ్ఛంద సంస్థలు నటుకుల మోహన్ గారు, ఇతర స్వచ్ఛంద సంస్థల్లో, అలాగే మీడియా మిత్రులు, ఇక్కడికి ఇచ్చేసిన ఎంటర్ప్రీనర్స్, ఎవరైతే డీలర్స్ ఉన్నారో వారికి, ప్రజలకి అందరికి కూడా నేను హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారాలు. ఈరోజు చాలా బాగా ఇక్కడ ఆర్గనైజ్ చేశారు. ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకొని, ఎందుకంటే కొన్ని షాప్స్లో మీకు అంత పారదర్శకత ఉండకపోవచ్చు. ఇలాంటి మేళాలు మేము కానీ కండక్ట్ చేసినట్టయితే స్పష్టంగా మీకు ఎంత రేటు తగ్గింది అనేది కూడా మీకు వినియోగదారులకి క్లారిటీ వచ్చే అవకాశం ఉందని ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. రేపు 13వ తారీఖున కూడా బైక్ ర్యాలీ పెద్ద ఎత్తున పట్టణంలో మొదలు పెడతాం. మళ్ళీ 13 నుండి 19 వరకు ఎన్టీఆర్ మున్సిపల్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున అక్కడ కూడా ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా దీన్ని వచ్చి వినియోగించుకొని అవగాహన కల్పించుకోవాలి. ఏదైతే కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ పథకాలు ఆ రోజు ఆగస్టు 15 అనౌన్స్ చేసి ఈరోజు దివాళీ వరకు సెలబ్రేషన్ చేసుకొని ప్రజలందరికీ వినియోగదారులకి చెప్పడం జరిగింది. దీంట్లో ప్రప్రథమంగా ఈ అవగాహన రాష్ట్ర స్థాయి మినిస్టర్స్తో మీటింగ్ పెట్టేటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఫుల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అది చాలా తొందరలో ఇండియా మొత్తం దీన్ని ఆమోదం పొంది ఈరోజు చట్టం దాల్చి ఇప్పుడు అమల్లోకి వచ్చింది. దీనివల్ల వినియోగదారులకి ఎంతో లబ్ధి, మెడిసిన్స్ కానీ, అలాగే ఇంట్లో వాడుకున్న వస్తువులు, ఏసీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఇలాంటివి అన్ని విషయాల్లో, బైక్స్, కార్లు అన్నీ ఏదైతే ప్రతి మనిషికి డైలీ యూసేజ్ ఉపయోగం వస్తుందో దానికి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరే విధంగా ఇది చేశారు. దీనివల్ల వినియోగదారులకి చాలా సేవింగ్స్ ఉంటాయి. తద్వారా వ్యాపారస్తులకి బిజినెస్ పెరిగి ట్రాన్సాక్షన్ పెరిగి వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వానికి కూడా ఈ ఎక్కువ బిజినెస్ ద్వారా మనకి ట్యాక్స్ రూపంలో ఆదాయం కూడా రావడం జరుగుతుంది. ఇది అన్ని రంగాల వారికి కూడా ఈ సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ ఏదైతే ఉందో దీనివల్ల ఉపయోగం జరుగుతుంది కనుక ఇది అందరికీ పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ కలిగించడానికి ఈరోజు ఈ ప్రోగ్రాం మేము కండక్ట్ చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో తప్పకుండా ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని దీన్ని లబ్ధి పొందాలని కోరుకుంటూ నమస్కారం అందరికీ.